హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా అండి? సో ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అండి. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ వాళ్ళ వాళ్ళ ఛానల్లో వరలక్ష్మి వ్రతం వ్లాగ్ పెట్టుకుంటున్నారు కదా. సో నేను మాత్రం ఎందుకు పెట్టుకోవద్దు అని చెప్పేసి నేనైతే వ్లాగ్కి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. సో టైం వచ్చేసి 5 అయిపోయింది. నేనైతే వరలక్ష్మి వ్రతం పండగ రోజు 4 o'clockకే లేసాను. సో ముందు రోజు ప్రసాదాలకు కావాల్సిన కొన్ని సామాన్లు అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. సో ఇల్లు అయితే దబదబ క్లీన్ అయితే చేసేసాను. సో బయట చూడండి ఎంత చీకటి ఉందో. సో ఆ టైంకి ఇంకెవరు నిద్ర లేలేదు మా గల్లీలో అయితే. నేనైతే బయట అంతా శుభ్రంగా మొత్తం కడిగేసి మంచిగా ముగ్గులు వేసేసాను. కడప మీద కూడా ముగ్గులు వేసి పెట్టేసుకున్నాను. సో ఇంకా నాకు ఏదైనా పండగలు ఉన్నాయంటే భయం వేస్తుంది అబ్బా, ఎందుకంటే తొందరగా పని చేసుకుంటే పని అయిపోతుంది అన్నట్టుగా ఉంటుంది. అండ్ వరలక్ష్మి వ్రతానికి మా ఇంటికి లక్ష్మీ ఫోటో గిఫ్ట్గా వచ్చిందనమాట. సో ఏ పని చేయాలన్నా ముందు నోట్లో ఇంత ఛాయ్ పడాల్సిందే. సో అందుకని ముందైతే ఛాయ్ అయితే పెట్టేసుకున్నాను. ఛాయ్ తాక్కుంటూ ఇక స్నానం చేసేసుకొని దీపారాధన చేసుకొని ప్రసాదాలు చేసుకుంటే అయిపోతుందని చెప్పేసి ఇది రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో నేను వచ్చేసి ఈ పింక్ అండ్ బ్లూ బార్డర్లో ఉన్న శారీని సెలెక్ట్ చేసుకున్నాను. కానీ ఈ శారీ కట్టుకుంటే నేను అసలే లావు, ఇంకా డబుల్ లావు కనిపిస్తున్నాను. అండ్ మా పాపకు వచ్చేసి రెడ్ కలర్ లంగా జాకెట్ కుట్టించినాను 2 years back, అది వేద్దామని చెప్పి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ ఈ గిఫ్ట్ అనేది వైభవ్లో మేము షాపింగ్ చేసాము థర్స్డే రోజు. సో అక్కడ గోల్డ్ తీసుకుంటే ఈ లక్ష్మీ ఫోటోని గిఫ్ట్గా ఇచ్చారనమాట. సో వరలక్ష్మి వ్రతం పండుగ ముందు రోజు ఈ లక్ష్మీ ఫోటో మాకు గిఫ్ట్గా రావడం మా అదృష్టం అని మేము అయితే భావించాము. సో నాకైతే చాలా బాగా బాగా అనిపించింది ఫోటో. ఇంకా టైం వచ్చి 6 అయిపోయింది. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ముందైతే ఇంట్లో మామూలు దీపారాధన చేసుకొని కొబ్బరికాయ అలాగే ఊదుకవని రెడీ పెట్టుకున్నాను. ప్రసాదాలు అన్నీ చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి మళ్ళీ హారతి ఇచ్చేసి ఇంట్లో ఊదేసుకుందామని నేనైతే వరలక్ష్మి వ్రత పండగ అయితే కంపల్సరీగా వరలక్ష్మి వ్రత కథ అయితే నేను చదువుకోను. సో నార్మల్ పూజనే చేసుకుంటాను. ముందు రోజు మంచిగా ఇలా బంతి పూలతో మా ఆయన హెల్ప్ చేశారు, బంతి పూలన్నీ కట్టేశారండి. అండ్ కొంచెం తెల్లవారింది. సో ఇంట్లో దీపారాధన అయిపోయిన తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. సో ఇలాంటి పూజలు వ్రతాలు మామూలుగా ఫ్రైడే, మండే, సాటర్డేస్ నేను ఖచ్చితంగా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుంటాను. ఇంకా ఈరోజు స్పెషల్ కదా మన ఆడవాళ్ళకి, అండ్ కంపల్సరీగా చేసుకుంటాను అనమాట. సో ఇంటి ముందు చక్కగా ముగ్గులేసి కడపల మీద ముగ్గులేసి మంచి నాకు తోచింది నేను డెకరేట్ చేసుకున్నాను. పెద్ద పెద్ద వాళ్ళు చేసుకున్నంతగా నేను చేసుకోలేను, కానీ నాకు ఏది తోచిందో అదైతే నేను చేసుకున్నాను. అండ్ ఫైనల్లీ ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేశాను. జనరల్గా ప్రసాదాలు గంటలో చేసుకునే ప్రసాదాలు అని చెప్పి తమ్నెల్ పెడతారండి. అది ఎలా పెడతారో నాకైతే అర్థం కావట్లేదు. నాకు లిటరల్లీ 9 రకాల ప్రసాదాలు చేయడానికి 2.5 గంటల టైం పట్టింది. 6:10కి అట్లా స్టార్ట్ చేస్తే 8:30 అయిపోయిందనమాట. అండ్ నేను గోల్డ్ షాపింగ్లో కమ్మలు అలాగే గోల్డ్ కాయిన్ ఒక అమ్మవారి రూపు కంపల్సరీగా తీసుకుంటాను ఎవ్రీ శ్రావణ మాసంలో. అవి తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేస్తాను. అండ్ ప్రసాదాలు వచ్చేసి పులిహోర, దద్దోజనం, గోధుమ రవ్వ కేసరి, బొంబాయి రవ్వ కేసరి, సేమియా పాయసం, శనగలు, అలాగే పూర్ణాలు, వడలు. ఆ తర్వాత ఇంకోటి మిస్ అయింది, సో మర్చిపోయా ఇంకోటి కూడా. సో మొత్తం 9 రకాల ప్రసాదాలు అయితే చేశానండి.
సో చాలా బాగా అనిపించింది ఈసారి. ఎందుకో నా మనసుకు అనిపించింది 9 రకాల ప్రసాదాలు పెట్టాలని చెప్పేసి, అందుకే చేసుకున్నాను. కానీ అందరూ వరలక్ష్మి వ్రతం పండుగ చేసుకునే వాళ్ళు ప్రసాదాలన్నీ చేయడానికి ఎంత పొద్దున లేస్తారో నాకే తెలియదు. కానీ నేనైతే ఈ ప్రసాదాల పని ఉంది. అండ్ ఎర్లీ మార్నింగ్ 7:30 8 కల్లా మా హస్బెండ్ వెళ్ళిపోతారు ఆఫీస్కి. అందుకనే మళ్ళీ ఆయన వెళ్ళినాక ఇవన్నీ నేను ఒక్కదాన్ని పాప తినలేం కదా. ఈ పూజలు చేసేదే భర్తలు బాగుండాలని, కుటుంబం బాగుండాలని. ఇంకా వాళ్ళే తినకపోతే ఎలా అని చెప్పేసి నాకు భయం పట్టుకుంది. ఇంకా ముందు రోజు నైట్ నిద్ర పట్టదు ఇంత పని ఉంటే. అసలు ఎందుకు పెట్టుకున్నారా 9 రకాల నైవేద్యాలు, ఐదు రకాలు చేసేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అనిపించింది. కానీ చేయాలి చేయాలని మనసులో ఎందుకో ఎక్కడో ఒక ఆలోచన. ఆ లాంగ్ వీడియో కూడా నేను కష్టపడి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా లిటరల్లీ నాకు 1 అవర్ టైం పట్టింది ఆ రెసిపీస్కి. సో నేనైతే ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకొని నైవేద్యాలు అయితే అమ్మవారికి సమర్పించేసుకున్నాను. అలాగే నేను కొన్న గోల్డ్ అమ్మవారి దగ్గర పెట్టాను, గౌరవం చేసుకున్నాను, కొద్దిగా పైసలు పెట్టాను. అండ్ ఇవి అండి ప్రసాదాలు: పులిహోర, దద్దోజనం, గోధుమ రవ్వ కేసరి, పరమాన్నం, శనగలు, పూర్ణాలు, గ్యారెలు, సేమియా పాయసము, రవ్వ కేసరి. సో ఈ 9 రకాల ప్రసాదాలు చేయడానికి గంట గంటన్నర పట్టిందనమాట. సో నాకు ఈ 9 రకాల ప్రసాదాలు చేస్తుంటే ఎక్కడో ఒక దగ్గర భయం అనమాట. సో ఏమన్నా రాంగ్ చేస్తున్నాను, ఎందుకంటే నైవేద్యం కింద ముందు మనం టేస్ట్ చూడొద్దు ప్రసాదాలు చేసేటప్పుడు. సో టేస్ట్ చూడొద్దు కాబట్టి సో కొద్ది కొద్దిగా ఎమ్మటే ప్రసాదం ఒక్కొక్క రెసిపీ చేసేసి అందులో కొంత భాగం దేవుని దగ్గర ఒక చిన్న గిన్నెలో పెట్టేసి మిగతాది నేను టేస్ట్ చూసాను అనమాట. సో ఉపవాసం ఏమి ఉండను కాబట్టి ఆ రకంగా టేస్ట్ అయితే కొంచెం అమ్మవారికి పక్కన తీసేసి నేను టేస్ట్ చూసాను. సో ఈ ప్రసాదాలు చేసినప్పుడు నాకు చాలా ఫుల్ సాటిస్ఫాక్షన్ అనిపించింది ఈసారి వరలక్ష్మి వ్రత పండుగ సందర్భంగా నేను ప్రసాదాలు చేశానే అని చెప్పేసి. ఇంకా వ్రతమే చేసుకుంటే ఇంకెంత బాగుండు అనిపించింది. నేను ఉంటుంది అయితే నార్మల్గా దీన్ని ఏమంటారు, కిరాయి ఇంట్లో. సో నేను సొంత ఇల్లు కట్టుకున్నాక కంపల్సరీగా వ్రతం చేసుకుంటానండి. చిన్న సింపుల్గా అయినా అమ్మవారి ఫోటో పెట్టుకొని, కలశం పెట్టుకోకపోయినా కనీసం అమ్మవారి ఫోటో పెట్టుకొని వ్రతం చేసుకుందామని మెంటల్గా ఫిక్స్ అవుతున్నాను. సో చూద్దాం, సొంత ఇల్లు కల నెరవేరినాక ట్రై చేస్తాను కంపల్సరీ. అప్పటికి నా యూట్యూబ్ ఛానల్ ఇంకా సక్సెస్ అయితే నా ఫేసే రివీల్ చేసేసి మంచిగా మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఒక ఐదుగురు ముత్తైదులకైనా వాయినాలు ఇచ్చేసి అట్లా తృప్తిగా చేసుకోవాలని చెప్పేసి. అండ్ సో ఇదనమాట నా వరలక్ష్మి వ్రత వ్లాగు. సో దీనికోసం అని చెప్పేసి నేను కొంతమంది మనము ముందు రోజు థర్స్డే నేను దేవుని దగ్గర అంతా అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఈ పేపర్ కూడా నేను కొత్తది తీసుకున్నాను, మీషోలో తీసుకున్నాను. పేపరు గురించి డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేను దాని ప్రైస్ ఏంటిదని చెప్పేసి దానికి కోడ్ అనేది పెడతాను. సో నా కొబ్బరికాయ కొట్టేసుకొని ప్రసాదాలు సమర్పించేసి గోల్డ్ పెట్టి అమౌంట్ పెట్టి గౌరమ్మ దగ్గర మొక్కేసి అమ్మవారి దగ్గర అక్షంతలన్నా లేకపోతే పూలన్నా వేసి మొక్కేస్తాను. సో ఇంతే నా పూజ అయితే. పెద్ద ఆడంబరాలకైతే నేనేం వెళ్ళను. అండ్ ఫైనల్లీ ఈవినింగ్ వచ్చేసి వాయనాలు మా గల్లీలో చాలా బాగా చేసుకుంటారు, అందరు కూడా వాయనాలు ఇస్తారు. నన్ను ఒక నలుగురు ముత్తైదులు పిలిచారు, ఆ నలుగురింటికి వెళ్ళాను. సో తీసుకున్నాను. పాప కూడా డుమ్మా కొట్టింది అనమాట స్కూల్కి, ఇద్దరం కలిసి కొన్నింటికి వెళ్ళాం, కొన్నింటికి వెళ్ళలేదు. సో అదనమాట నా వరలక్ష్మి వ్రత పండుగ వ్లాగ్. మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫైనల్లీ వరలక్ష్మి వ్రత పండగకి అమ్మవారి ఫోటో మా ఇంటికి రావడం నాకు చాలా బాగా అనిపించింది. సో నేను కలుస్తాను మరొక మంచి వ్లాగ్ అండ్ షార్ట్తోని. ఈ వీడియో నచ్చితే like and subscribe. Thank you. And అమ్మవారి దయ మనందరి మీద ఉండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొక మంచి వ్లాగ్ అండ్ షార్ట్తో మేము ముందుకు కలుస్తాను. అంతవరకు thank you, bye.